ఛానలుకి స్వాగతం. మార్చి 25వ తేదీన చంద్రగ్రహణం రాబోతుంది. అలాగే అదే రోజు హోలికా పౌర్ణమి. తులారాశి వారి యొక్క జీవితంలో వారు 4 శుభవార్తలు ఈ హోలికా పౌర్ణమి తర్వాత వినబోతున్నారు. అలాగే 2 కోరికలు కూడా తీరబోతున్నాయి. గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా ఉండటం మూలంగా ఈ విధంగా శుభవార్తలు వింటారు. అలాగే కోరికలు కూడా తీరతాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ సమయంలో గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. అయితే వారు వినబోయే శుభవార్తలు ఏంటి, ఎటువంటి 2 కోరికలు వారికి తీరబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు అలంకార ప్రియులు, ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు, అధిక తెలివితేటలు కలిగి ఉంటారు, మేధావులుగా గుర్తింపు పొందుకుంటారు, అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. అయితే ఈ యొక్క హోలికా పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం తర్వాత అంటే మార్చి 25 తర్వాత గ్రహస్థితి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. తులారాశి వారు 4 శుభవార్తలైతే వింటారు. ముఖ్యంగా ఎన్నో రోజులుగా వీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో ఉద్యోగం వచ్చింది అనే శుభవార్త వింటారు. మీ స్నేహితుల ద్వారా కావచ్చు, లేకపోతే అంతకుముందు మీరు ప్రయత్నం చేసిన అవకాశం కావచ్చు, ఈ సమయంలో మీ ముందుకు రాబోతుంది. ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరుతుంది. ఈ శుభవార్త మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వారి నుండి ఈ సమయంలో మీకు ఆమోదం అనేది లభించబోతుంది. ఎన్నో రోజులుగా ఇటువంటి శుభవార్త కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క శుభవార్త మీకు మీ యొక్క ప్రేమ భాగస్వామికి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. అతి త్వరలో పెళ్లికి సంబంధించి డేట్ ఫిక్స్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా తులారాశికి చెందిన వారు విదేశాలకు వెళ్లటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క కోరిక కూడా ఈ సమయంలో తీరబోతుంది. మీరు ప్రయత్నం చేశారు, ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ సమయంలో ఆ ఫలితం మీకు అనుకూలంగా వస్తుంది. అంటే విదేశాలకు వెళ్లటానికి మీరు ఎంతో కాలంగా చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆ శుభవార్త మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ సమయంలో ఆ శుభవార్తనైతే వినబోతున్నారు. ఇది మీకు, మీ యొక్క భాగస్వామికి, మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా 4 శుభవార్తలు ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో వారికి వారి కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ప్రసాదించబోతున్నాయి. అలాగే ఎన్నో రోజులుగా వారికి ఉన్నటువంటి తీరని కోరికలు రెండూ ఈ సమయంలో తీరబోతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే ఎంతో కాలంగా ఒకే సంస్థలో పనిచేస్తున్నారు, ప్రమోషన్ పొందుకోవటానికి మీకు అర్హత ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ ఫలితం మాత్రం దక్కడం లేదు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఎదురు చూపులకు ఈ సమయంలో ఫుల్ స్టాప్ అయితే పడబోతుంది. మీ యొక్క కోరిక నెరవేరబోతుంది, ప్రమోషన్ వస్తుంది, మీకు నచ్చిన పొజిషన్లోకి మీరు వెళ్లబోతున్నారు. ఈ విధంగా ఆర్థిక పెరుగుదల కూడా ఉంటుంది. ఈ యొక్క గుడ్ న్యూస్ ని మీ కుటుంబ సభ్యులతో షేర్ చేసుకుని ఎన్నో రోజుల మీ యొక్క సంతోషాన్ని వారితో వ్యక్తం చేసుకుంటారు. ఈ విధంగా ఎంతో కాలంగా మీకున్న కోరిక ఈ సమయంలో తీరబోతుందనే చెప్పుకోవాలి. అలాగే కొత్త వ్యాపారం మొదలు పెట్టడానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నవారు చక్కటి భాగస్వామి కోసం, అంటే ఆ రంగంలో ఆ వ్యాపారంలో అనుభవం ఉన్న భాగస్వామి కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతం జరగబోతుంది. మీరు ఏ వ్యాపారం అయితే మొదలు పెట్టాలి అనుకుంటున్నారో ఆ యొక్క వ్యాపారంలో అనుభవం ఉన్న వ్యక్తి మీకు భాగస్వామిగా లభిస్తారు. అలాగే మీ యొక్క అండర్స్టాండింగ్ కూడా చాలా బాగుంటుంది. అంటే వారికి మీతో అండర్స్టాండింగ్ బాగుండటం మూలంగా వ్యాపారం విస్తరించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. ఆదాయ మార్గాలు కూడా అన్వేషించబడతాయి. ఆర్థికంగా మెరుగైన పురోగతిని మీరు సొంతం చేసుకుంటారు. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం రానున్న మార్చి 25వ తేదీన వస్తున్నటువంటి చంద్రగ్రహణం, అలాగే హోళికా పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా ఈ విధంగా 4 శుభవార్తలు వింటారు. 2 కోరికలైతే వారికి తీరబోతున్నాయి. ఎన్నో రోజుల వీరి యొక్క కలలు ఈ సమయంలో సాకారం చేసుకోబోతున్నారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.